ఇక్కడేం పనిమ్మా మీకు సార్ని కలవాలా సార్ నాచువేషన్ క్రిటికల్ సార్ రూమ్ క్లీన్ చేసి పెట్టండి వెళ్తే సార్ గెస్ట్ హౌస్ లో ఉంటారు

రాసిపెట్టుండాలే ఏం కలరే అసలు ఏం అందమే నీకు విషయం తెలుసా నా గనక పెళ్లి కాకుండా ఉంటేనా కళ్ళు మూసుకొని నేను చేసుకునేవాడిని అయ్యో సారు మా బావ మీ అంత మంచోడు కాదు ఏంటో కూరలన్నీ కషాయంకే ఓటేస్తాయి చిన్న కొన్ని మీద కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నా రాగానే మనం సెట్ అయ్యి తర్వాత వాడి సంగతి సెట్ చేద్దాం ఫ్రెష్ అయ్యి నేను పని చూసుకుని వచ్చేస్తా అలాగే సారు గుడ్ మార్నింగ్ గారు మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్వైర్న్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో రీసెంట్ గా పోస్టింగ్ ఇచ్చారు ప్లీజ్ కమ్ మీ గైడెన్స్ లో ట్రైన్ అయిన నేను ఈరోజు మీతో కలిసి పనిచేయడం చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ పోస్టింగే ఏ టఫ్ టెరైన్ టఫ్ పీపుల్ బీ కేర్ఫుల్ కలెక్టర్ గారు రమ్మంటున్నారు జాయినింగ్ డే కదా జస్ట్ సైన్ చేసి నీ గెస్ట్ హౌస్ కి పోదాం నేను అలాంటి వాడిని కాదు మేడం ఓ రోలీ మరిదేంటి దీని మాట నమ్మకండి మేడం ఇది పెద్ద ప్రోతాల్ ప్రేమించినోడు చీట్ చేశాడు సాయం చేయమని వస్తే రేప్ చేస్తావా ప్రాణం పోతోందంటే పాత ఏమంటావా రుత్లెస్ బగా యు సస్పెండెడ్ మేడం మీకు నా గురించి తెలియదు ఎస్పీ గారు అరెస్ట్ హిమ్ ఎవిడెన్స్ ఇస్ రైట్ హియర్ ఓకే మేడం ఓకే పద పద ఉత్తమా కూర్చు నీకు నేను నేనున్నానమ్మా భయపడుతు గుడ్ జాబ్ థాంక్యూ మా ఒరోకణ కన్సన్సీ ఎవరు సీ గారు మేడం పిలుస్తారు ఎస్ మొబైల్ మీకు ఫోటో వచ్చింది నేను మినిస్టర్ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకుని వచ్చేలోపు అతన్ని అరెస్ట్ చేసి నా ముందు తీసుకుంటున్న శరణ్య బాచిపల్లి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము మన ప్రాంతం నుంచి ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న భరత్ రెడ్డి గారు మన ముందుకు విచ్చేశారు ముందుగా వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము ఈ తరానికి నేను ఎంపీగా మాత్రమే మీకు తెలుసు కానీ మీ వెనక తరానికి నేనేంటో బాగా తెలుసు ఒకప్పుడు ఇదే ప్రాంతంలో పేరు మోసిన ఫ్యాక్షన్ ఫ్యామిలీ మాత్రం ఒక్కనే వారసు కత్తి పట్టి ఇష్టం వచ్చినట్టు చేసేవాడి అలాంటి నన్ను ఒక మనిషి చొక్కా పట్టుకుని ఇలా నరుక్కుంటూ పోతే శ్మశానాలే పెరుగుతాయి సమాజం కాదు అని నిలదీశాడు నీ బలం ఉపయోగించాల్సింది ఇక్కడ కాదు అని నా చేతులని గంతీసి పెన్ పెట్టి నన్ను ఎంపీగా గెలిపించి ఈ రోజు కేంద్ర మంత్రిని అయ్యేలా చేసి మీ ముందు నిలబెట్టాడు ఈ ప్రాంతంలో గొడ్డలి పట్టిన వాడిని మార్చి నాగలిచ్చాడు వాళ్ల బిడ్డలు కత్తులు పట్టకుండా చేతులు పుస్తకాలు పెట్టాడు దాని ప్రతిరూపాలే మీరందరూ కానీ ఇదంతా చేసింది ఎవరు ఒక ఫార్మర్ ఈ ప్రాంత రిఫార్మర్ కమ్స్ ద రోరింగ్ నమస్కారం కలెక్టర్ గారు ఆఫీస్కి రమ్మన్నారట ఈ మీటింగ్ చూసుకుని వచ్చా సారీ చిన్న మీటు గుండి లేట్ అయ్యింది ఏ ప్రాంతంలోనైనా మంచి ఆస్తులు ఉన్నవాడు గొప్పవాడు కాదు మంచి ఆలోచన ఉన్నవాడు గొప్పవాడు మనం తనను ఎంపీగా మాత్రమే చేశాం కానీ మంత్రిగా దిగింది మాత్రం తన కృషితోనే మీ అందరిలో పట్టుదల ఉండాలి ఒకడు తప్పు చేస్తే ఎవరి బిడ్డ అని అడుగుతారు ఒకడు మంచి చేస్తే ఏ ఊరి బిడ్డ అని అడుగుతారు ఎందుకంటే పుట్టినప్పటి నుంచి మనం చచ్చే వరకు ఒంటి మీద వందల అడ్రస్లు మార్చచ్చు కానీ మార్చలేనిది ఒక్కటే అది మన అడ్రస్ అదే మన ఊరు దాన్ని కాపాడే బాధ్యత మనదే మనందరిది మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను పోరాటాల బురిటిగడ్డ తెలంగాణ అక్కడ మహబూబ్ నగర్ జిల్లాలోని ఒక చిన్న కుగ్రామంలో పూట కూడా గడవని ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన ఒక ఆడపిల్ల కనీసం బస్సు సౌకర్యం కూడా లేని ఆ ఊరు నుంచి పది కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్లి కష్టపడి చదువుకొని ఐఏఎస్ పాస్ అయ్యి ఈ రోజు మన జిల్లాకు కలెక్టర్ గా వచ్చి మన ముందున్నారు వారు మీకు ఇన్స్పిరేషన్ అంటే యూ లౌడ్ అప్లాస్ నేను ఇన్స్టిట్యూషన్స్ పెట్టడం గొప్ప కాదు వాటిని మీరు నిలబెట్టడం గొప్ప ఇక్కడి నుంచి మీకు మాత్రమే పనికొచ్చే డిగ్రీ తీసుకెళ్లడం గొప్ప కాదు సమాజానికి పనికొచ్చే సంస్కారాన్ని కూడా తీసుకెళ్లడం గొప్ప ఈ రోజు సమాజంలో ఆడబిడ్డల మీద జరుగుతున్న అగాధ్యాలు ఎవరు ఆపాలి మీరే ఆపాలి మీ సంస్కారమే ఆపాలి కులాల పేరుతో మతాల పేరుతో ప్రాంతాల పేరుతో సమాజాన్ని విభజించి విచ్ఛిన్నం చేస్తున్న వాళ్ళని ఎవరు ఆపాలి మీరే ఆపాలి మీ సంస్కారమే ఆపాలి అది మీ అందరి బాధ్యత ప్యూర్ మైండ్స్ క్రియేట్ క్లీన్ సొసైటీ అండ్ క్రియేట్ ఫ్యూచర్ కత్తి వదిలేసిన ఇక కట్టే కాలే వరకు మేము అంటే పిలిస్తే ఆయనే ఆఫీస్కి వచ్చేస్తారు మ్యామ్ మీరు ఇక్కడ దాకా తప్పుగా అర్థం చేసుకుంది మనం పిలిచి సారీ చెప్పలేం కదా పదండి అన్నయ్య అమ్మాయి వచ్చింది ఎన్నె నెలబడిన వెంటరిక్ తి కుడికాలు లోపల అమ్మా పెట్టిరామ్మా సంప్రదాయాలు బాగా ఫాలో అవుతారు అమ్మా బాగున్నారండి అయ్యో రామచంద్ర అంటే నేనేనమ్మా తన మా ఇంటి ఆవిడ ధరణి కూర్చోమ్మా అందరూ రాండి అమ్మాయి వచ్చింది అమ్మ కూర్చో అమ్మా అమ్మాయి ఎలా ఉండదు చాలా తెల్లగా ఉంది బాగుంది సత్యమూర్తి మీ అమ్మాయి సారీ రామచంద్రయ్య ఈ కాలం పిల్లలు బాగా పాడైపోయినారు సాయంత్రం అయితే కట్టుకున్నోడే క్లబ్బులకి పబ్బులకి తీసుకెళ్ళాలనే స్థాయికి ఎదిగిపోయారు మీ కుటుంబానికి మా అమ్మాయి కరెక్ట్ కాదు అందుకే పంపించలేదు పంపించలేదా నేను ఈ జిల్లా కలెక్టర్ నండి క్షమించమ్మా ఆయన ఫ్రెండ్ కూతురు యుఎస్ నుంచి వచ్చింది ఒకసారి అమ్మాయిని పంపిస్తాను మురళీకృష్ణకి చూపించు నచ్చితే పెళ్లి చేసేద్దామని అన్నారు తనేమో అనుకుని మీరేంటమ్మా ఇలా వచ్చారు మురళీకృష్ణ గారిని కలుద్దామని వచ్చానండి అత్త eta tzut onedu rama